ములుగు జిల్లా తాడ్వాయి మండలం medaram గ్రామంలో నాలుగు రోజుల పాటు జరిగిన medaram జాతరగా ప్రసిద్ధి చెందిన గిరిజన కుంభమేళా sammakka saralamma jatara శనివారం ముగిసిన విషయం తెలిసిందే. ఇప్పటికే medaram నుంచి హన్మకొండకు హుండీలను తరలించారు. హన్మకొండలోని టీటీడీ కళ్యాణ మండపానికి తరలించి అక్కడ హుండీ ఆదాయాన్ని అప్పుల శాఖ అధికారులు లెక్కిస్తారు. medaram హుండీల లెక్కింపు ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. medaram మహాజాతరలో మొత్తం ఐదు వందల పన్నెండు హుండీలను అధికారులు ఏర్పాటు చేశారు. హుండీల లెక్కింపునకు కసరత్తు ప్రారంభం కానుంది. పది రోజుల పాటు కౌంటింగ్ కొనసాగనుంది. medaram గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతరకు లక్షలాది మంది గిరిజన భక్తులు గిరిజనుల అమ్మవారిని దర్శించుకుని తమ తమ గ్రామాలకు బయలుదేరారు. వెర్మిలియన్ పేటికను తిరిగి చిలకలగుట్టకు తీసుకెళ్లి తదుపరి జాతర వరకు అక్కడే ఉంచడంతో అమ్మవారి తల్లుల వనప్రవేశంతో జాతర ముగిసింది. సమ్మక్క దేవిని చిలకలగుట్టకు, సారలమ్మను కన్నెపల్లికి, గోవిందరాజును కొండాయికి, పగిడిద్దరాజును పూనుగొండకు తీసుకెళ్లారు. గిరిజన జాతరను జరుపుకోవడానికి తెలంగాణలోని వివిధ ప్రాంతాలతో పాటు పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక నుండి గిరిజనులు, గిరిజనేతరులు, భక్తులు తరలివచ్చారు. శనివారం తెల్లవారుజాము నుంచే medaram వద్దకు భారీ సంఖ్యలో భక్తులు పోటెత్తగా దర్శనం చేసుకుని పూజలు చేసిన వారు తాత్కాలిక గుడారాల్లో విడిది చేసి వనదేవతల ఆశీస్సులతో ఇళ్లకు చేరుకున్నారు. మూడు రోజుల్లో కోటి మందికి పైగా భక్తులు సమ్మక్క సారలమ్మను దర్శించుకున్నట్లు అంచనా. గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందుగా జాతరను సందర్శించి గిరిజనుల దేవతలకు నివాళులు అర్పించారు. చివరి రోజు దాదాపు ఇరవై లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నట్లు సమాచారం. వేలాది మంది భక్తులు అమ్మవారికి బంగారం సమర్పించి జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించారు. జాతర సజావుగా జరిగేలా ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ గత నాలుగు రోజులుగా medaramలో మకాం వేసిన పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క జాతరను ఘనంగా నిర్వహించేందుకు సహకరించిన వైద్య, పారిశుద్ధ్య, రెవెన్యూ, పోలీసు తదితర శాఖల అధికారులు, సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.